హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై పది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. బయట నుంచి పదహారు వేల బస్తాలు వచ్చినాయండి. మార్కెట్లో సరుకులు పెడుతున్నారే కానీ అరవై వేల బస్తాలు ఉన్నాయి. ఎక్కువ శాతం ఎయిటీ పర్సెంట్ సిఎఫ్లు, బిఎఫ్లు రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవై నాలుగులో, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బెస్ట్ డీలక్స్లు ట్వంటీ పర్సెంటే ఉంటాయి. సూపర్ డీలక్స్లు కావాలని కొంతమంది కొన్ని రకాలకి డిమాండ్ ఉంది. ఆ కొన్ని రకాల డిమాండ్ ఏందనేది చెబుతాను. మళ్ళీ పాత వీడియోలు చూడబాకండి, ఈరోజు ఏంది వీడియో చూడండి. కొన్ని రకాల సూపర్ డీలక్స్ డిమాండ్ ఉంది. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరిదాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు ఎవరు పెట్టలేదు. పంట ఈ సంవత్సరం కర్నూలు డీడీలు తక్కువ వేశారు నాకు తెలిసి, అందువల్ల ఎవరు అమ్మకానికి సిద్ధంగా లేరు. అమ్మాలంటే సీజన్లో ఉన్న రేట్ల కన్నా తక్కువ ఉన్నాయి కాబట్టి అమ్మట్లేదు, పెట్టలేదు అసలు. నన్ను అడిగితే డీడీలు నేను అయితే ఎక్కడ చూడలేదు. ఇక వన్ జీరో ఎయిట్ వన్ కూడా నాకేం కనపడలేదు. ఉన్న దాంట్లో త్రీ ఫోర్ వన్లో తగులుతున్నాయండి. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు లోపు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు చూశాను. బెస్ట్ సైజ్ తక్కువ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగిందండి. డీలక్స్ పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు చూశాను. పదమూడు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ చూశానండి. పద్నాలుగు వేలు వేసే రకం కాదు, పదమూడు వేల ఐదు వందలు అంటే ఇంకా ఉన్న దాంట్లో సూపర్ డీలక్స్ అంత క్వాలిటీ కూడా కాదు, ఇంకా సుపీరియర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ అనుకోండి. పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను త్రీ ఫోర్ అని. నంబర్ ఫైవ్ మీడియాలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపు మీడియాలండి. తొమ్మిది వేలు పదివేలు కూడా ఎడంగా పోతున్నాయి. మీడియం బెస్ట్ దేశవాళీ సిద్ధంగా ఉంటే పదకొండు వేలు దాకా వేశారు. బెస్ట్ సైజ్ తక్కువ ఉందండి, పన్నెండు వేలు. బెస్ట్ బెస్టే ఇంకొద్ది బాగుంది క్వాలిటీ, పదమూడు వేలు దాకా వేశారు. డీలక్స్ సూపర్ డీలక్స్ అండి, పద్నాలుగు వేలు వేశారు. నంబర్ ఫైవ్ సూపర్ డీలక్స్, బద్దకట్టు, సైజు, కలరు అంతా బాగుంది. లోకల్ వాళ్ళు కౌంటర్ సేల్కి సూపర్ డీలక్స్ పద్నాలుగు వేలు వేశారు నంబర్ ఫైవ్. మీకు ఎప్పట్లా చెబుతున్నానండి, బిఎఫ్లు సిఎఫ్లు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రకాలు ఐదు వేలు నాలుగు వేలు నుంచి ఆరు వేలు దాకా సిఎఫ్ రకాలు, ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా బిఎఫ్ రకాలు ఎక్కువ జరుగుతున్నాయండి. ఇంకా బిఎఫ్లో మంచి రకాలు ఏమైనా ఉంటే రేట్లు కొద్ది పెడుతున్నారేమో అని పదివేలు దాకా, ఇంకా మిగతా అంత రేటుగా లేవులేండి. ఎక్కువ శాతం అయ్యే రేట్లు జరుగుతున్నాయి. ఇక sorry double five three one Syngenta Byadgi విషయానికి వస్తే double five three one Syngenta Karnataka ఎక్కువ కనబడుతున్నాయి. ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలండి. బెస్ట్ పదివేలు వేశారు. బెస్ట్ ప్లస్ అనుకోండి, బెస్టే బెస్ట్ ప్లస్ అనుకోండి, పదివేల ఐదు వందల దాకా కర్ణాటక చూశాను. ఇంకా మన దేశాల విషయానికి వస్తే మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, పిక్కల లాంటి నుంచి మీడియాలు ఎనిమిది వేలు. మీడియం బెస్ట్ రకాలు పదివేలు దాకా, పదివేలు పదివేల ఐదు వందలు దాకా చూశానండి. కొంచెం మంచిగా పదివేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ మాత్రం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలే చూశాను. డీలక్స్ రకాల మార్కెట్లో ఎక్కడ లేవు, డీలక్స్ లేవు, సూపర్ డీలక్స్ లేవు. బెస్ట్ పదకొండు వేలు లేదంటే పదకొండు వేల ఐదు వందలు దాకా పోయింది. Double five three one Syngenta. Three double five Byadgi హడావిడి లేదండి మార్కెట్లో, క్వాలిటీలు ఎవరు పెట్టట్లేదు. మీడియాలు ఎనిమిది వేల నుంచి అడుగుతున్నారు, పదివేల లోపు మీడియాలు, ఒక రేటుగా కాదు పదివేల లోపు. మీడియం బెస్ట్లు తొడాలు పనికొస్తే పదివేల ఐదు వందలు పదకొండు వేలు అడుగుతున్నారు. బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు అడిగారు. డీలక్స్ పన్నెండు వేలు వేస్తానంటున్నారండి. క్వాలిటీ ఏమైనా ఉంటే వేయొచ్చు, టాప్ క్వాలిటీ ఏమైనా పన్నెండు వేలు వేయొచ్చు. కానీ స్పీడ్గా లేదండి. త్రీ డబల్ ఫైవ్ పన్నెండు వేలు వేసేవాళ్ళు పెద్దగా లేరు. పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల మధ్యలో ఎక్కువ దగ్గర జరుగుతున్నాయి, అయ్యే కొంటున్నారు. సైజ్ తక్కువైనా రంగులనే కొనుక్కుంటున్నారు. ఆర్మూరు ఎప్పట్లాగే డీలక్స్ సూపర్ డీలక్స్ మార్కెట్లో లేవు, ఎక్కడో అరకొర కనబడ్డాయి. మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ శాతం తొమ్మిది వేల ఐదు వందలు పడ్డాయి. బెస్ట్ పదివేలు పదివేల రెండు వందలు బాగా పడ్డాయండి. టాప్ క్వాలిటీ పదివేల ఐదు వందలు ఇవాళ కూడా అయింది మార్కెట్. కాకపోతే తక్కువ ఉన్నాయి మార్కెట్లో ఆర్మూర్లో, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. కానీ పదివేల ఐదు వందలు వేసారు మార్కెట్లో ఆర్మూర్లో. టాప్ ఉన్న దాంట్లో టాప్ క్వాలిటీలు. రోమి టూ సిక్స్ సూపర్ డీలక్స్ మార్కెట్లో కనపడలేదు. మీడియాలు ఉన్నాయి తొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకా కొన్నారు. బెస్ట్లు ఉన్నాయండి ఇంకా మార్కెట్లో పదకొండు వేల ఐదు వందలు. నాకైతే ఎక్కడ రోమి టూ సిక్స్ డీలక్స్ కనపడలా. టాప్ క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు అయినా వేయడానికి ఉన్నారు, వేస్తారు కూడా అవసరమైతే కనబడతాయి. షార్క్ వన్ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయండి. బెస్ట్ పదివేల ఐదు వందలు ఎక్కువ జరిగింది లావు టైపు. సన్నం టైప్ బెస్ట్ అయితే పదకొండు వేలు చూశాను. సన్నం టైపు బెస్ట్ ప్లస్ అనుకోండి, డీలక్స్ అయితే కాదు, పదకొండు వేల ఐదు వందలు దాకా చూశాను. పన్నెండు వేలు వేస్తే సూపర్ డీలక్స్ మార్కెట్లో ఎక్కడ కనపడలేదు షార్క్ వన్. తేజాలో మిక్స్ అయితే పన్నెండు వేలు షార్క్ వన్ వేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. తేజ రాక్స్లో మిక్స్ అయితే సన్నం ప్యూర్ సన్నం టైప్ తేజ టాప్ ఉంటే పన్నెండు వేలు వేస్తారు గ్యారంటీ. క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ డీలక్స్ పదివేలు వేసారండి. నాందారి నెంబర్ ఫైవ్ కూడా నిన్నట్లాగే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ డీలక్స్ వేశారు. టూ జీరో ఫోర్ త్రీ హడావుడి లేదండి ఎప్పట్లాగే. బిఎఫ్ సిఎఫ్ రకాలు ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు అడిగారండి బిఎఫ్లు సిఎఫ్లు అయితే. ఈ సంవత్సరాన్ని బెస్టే పదివేలు పదివేల ఐదు వందలు అడిగారు. డీలక్స్ సూపర్ డీలక్స్ కావాలని తిరుగుతున్నారు, పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు కావాలని తిరుగుతున్నారు. మార్కెట్లో ఎక్కడ super deluxe two zero four three లేవు. కొనే పార్టీ నేను అడిగాను, సూపర్ డీలక్స్ కావాలబ్బాయి పన్నెండు వేల ఐదు వందలు, కానీ మార్కెట్లో లేవు ఎక్కడ. ఇస్తే చూడండి వేస్తాము పన్నెండు వేల ఐదు వందలు. టాప్ క్వాలిటీ సూపర్ క్వాలిటీలు అడుగుతున్నారు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు two zero four three. Yellow gold కనపడిందండి, size తక్కువ ఉంది, ప ఇరవై వేలు దాకా చూశాను అంతే, అంత మించి చూడలేదండి. సైజ్ తక్కువ ఉంది, ఇరవై వేలు దాకా చూశాను ఎల్లో గోల్డ్. బెస్ట్ కూడా కాదు.
బంగారం విషయానికి వస్తే, సారీ బుల్లెట్లు మర్చిపోయానండి. బుల్లెట్లు నేను రోజు మర్చిపోతున్నాను కాబట్టి చూడట్లేదండి ఎక్కడ. ఇవాళ చూశాను పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు బుల్లెట్లు బాగున్నాయండి. నిన్న కూడా చూశాను కానీ చెప్పలేదు, వీడియో పెట్టాను. బుల్లెట్ డీలక్స్ అనుకోండి, బెస్ట్ అనుకోండి, పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు. క్వాలిటీ అయితే బాగుంటాయి మాత్రం. డీలక్స్ కౌంటర్ సేల్ పనికి వస్తాయి. పదమూడు వేలు వేయచ్చు. సాఫ్ సూపర్ డీలక్స్ ఉంటాయి బుల్లెట్లు మార్కెట్లో ఎక్కడన్నా క్వాలిటీలు ఉంటే ఉండొచ్చు ఎక్కడన్నా. సూపర్ డీలక్స్ పదమూడు వేలు వేస్తే వేయచ్చు. యార్డు మొత్తం తిరగలేనండి. బంగారం మీడియాలు మీడియం బెస్ట్లు ఉన్నాయి ఎనిమిది వేల నుంచి పదివేల దాకా. మీడియం బెస్ట్లో శుద్ధమైన రకాలు పదకొండు వేల దాకా చూశాను. బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పన్నెండు వేల దాకా చూశానండి. డీలక్స్ ఏం కనపడలేదు బంగారంలో. ఇక త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు ఏడు వేల నుంచి పదివేలు దాకా అండి. ఒక రేటుగా లేవు. ఏడు వేల నుంచి పదివేల లోపు మీడియాలండి. నిండు రంగులు ఉంటే పదివేలు దాకా వేశారు. మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ శాతం పదివేల ఐదు వందలు, సైజు రంగు బాగుంటే పదకొండు వేలు వేశారు. బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు. నేను చూసిన త్రీ థర్టీ ఫోర్లో ఇయ్యనండి, డీలక్స్లు చూడాల. సూపర్ టెన్లో బెస్ట్ చూశాను, సైజు తక్కువ పన్నెండు వేలు. చూడండి సూపర్ డీలక్స్ ఫుల్ బద్దకట్టు ఎక్సలెంట్ క్వాలిటీ సూపర్ టెన్ పదమూడు వేల ఐదు వందలు వేశారండి. సూపర్ డీలక్స్ సూపర్ టెన్ పదమూడు వేల ఐదు వందలు వేశారు. ఒక లాటు సూపర్ క్వాలిటీ అండి, బద్దకట్టు సైజు ఎమా సైజులు పన్నెండు పదమూడు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ సూపర్ టెన్. ఇక తేజ విషయానికి వస్తే తేజ మీడియాలు కొద్ది బాగుందండి, కచరా క్వాలిటీ కాదు. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అవి ఓకే అండి, తొమ్మిది వేలు దాకా. మీడియాలో శుద్ధమైన రకాలు పదివేలు నుంచి పదకొండు వేలు. రంగు రంగులు బాగుండాలా, సైజులు ఉండాలా మాదిరిగైనా ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల దాకా బాగా జరిగిందండి. బెస్ట్ మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు టాప్ క్వాలిటీ అండి డీలక్స్. సూపర్ డీలక్స్లు పదమూడు వేల ఒక్క వంద నుంచి పదమూడు వేల మూడు వందలు. ఒక రెండు లాట్లు పదమూడు వేల నాలుగు వందలు అయింది. మచ్చులు అవ్వాలి, గుర్తు పెట్టుకోండి. టాప్ క్వాలిటీ తేజ పదమూడు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ మచ్చులు అవ్వాలి, రెండు లాట్లు అయింది వేశారు. ఎక్సలెంట్ క్వాలిటీలు తేజాలు కావాలని అందరూ తిరుగుతున్నారు. కాకపోతే పదమూడు వేలు పైన వేసేవాళ్ళు ఒకళ్ళిద్దరే, పదమూడు వేలు లోపు వేసేవాళ్ళు అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. పదమూడు వేలు లోపు వేసేవాళ్ళు, పదమూడు వేలు పైన వేసేవాళ్ళు ఒకళ్ళిద్దరు నుంచి నలుగురు మహా అంటే మహా అంటే ఒకళ్ళిద్దరు ముగ్గురు నలుగురు అంత మించలేరు. వాళ్ళకి దొరికితే గ్యారంటీ ఇస్తున్నారు పదమూడు వేలు మూడు వందల దాకా. ఈ పదమూడు వేల నాలుగు వందలు రెండు లాట్లు అయింది. ఎక్సలెంట్ క్వాలిటీలు మచ్చులు అవ్వాలి. తాలు విషయానికి వస్తే తేతాలు ఆరు వేలు ఆరు వేల ఏడు వందలు ఏడు వేలు దాకా రెగ్యులర్గా జరిగింది. కలగలుపు తాలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు దాకా ఉండొచ్చు ఎక్కడన్నా పడితే. సీడ్ తాలు హడావుడు లేదండి. సీడ్ తాలు మూడు వేలు మూడు వేల ఐదు వందలు రంగులు లేని రంగులు ఉంటే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. కలగలుపుల తాలు ఎక్కడ చూడలేదు, ఐదు వేల ఐదు వందలు ఉంటాయి. సో రిక్వెస్ట్ అండి, మార్కెట్ చివరిదాకా చూడండి, ఈరోజు ఏం జరిగిందో చూడండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.